Prasad. ధన్యవాదాలు అధ్యక్ష. రైతు భరోసా కేంద్రాల ఏర్పాటుపై చర్చలో అవకాశం కలగజేసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తూ అధ్యక్ష, ఈ రైతు భరోసా కేంద్ర రైతు భరోసా కేంద్రాలు మరి రైతుకి ఏదైతే అవసరం అక్కడ ఉన్నటువంటి అక్కడ భూసార పరిస్థితులను బట్టి ఆ కేంద్రంలో మరి భూసార పరీక్షలు నిర్వహించే విధంగా కొన్ని చోట్లయితే అధ్యక్ష మా ప్రాంతంలో ఇటువంటి పరీక్షలు కానీ నాటు పద్ధతిలో ఏదో ఆ భూమిలో పనిచేసే కొబ్బరి తోటలు కానీ లేకుంటే సరుగుడు తోటలు కానీ పెంచడం జరుగుతుంది అధ్యక్ష. అది తీర ప్రాంతం, అక్కడ పూర్తిగా వేరుశెనగ కానీ ఇవన్నీ కూడా గతంలో పండించేవారు. ఇప్పుడు అది ఏమీ లేకుండా కేవలం సరుగుడు తోటల మీద ఆధారపడి పడితే ఈ తోటలన్నీ కూడా గతంలో సెంటరింగ్కి వెళ్ళే అధ్యక్ష, అది సెంటరింగ్కి ఉపయోగించేవారు. ఈవేళ పైపు పైపులన్నీ రావడంతో సెంటరింగ్కి సరుగుడు కర్ర ఉపయోగించుకోవడంతో రేటు పూర్తిగా పడిపోయింది. కేవలం పేపర్కి మాత్రమే ఈ కర్ర వెళ్ళడంతో చాలా రైతులు చాలా సంక్షోభంలో ఉన్నారు. గిట్టుబాటు ధర వచ్చేటువంటి పరిస్థితి లేదు కాబట్టి వాళ్ళు వేరే పంటలు వేసుకునే విధంగా ఈ రైతు రైతు భరోసా కేంద్రాలు వచ్చినట్టయితే తప్పనిసరిగా భూసార పరీక్షలు నిర్వహించి అక్కడ ఏ పంటలు అయితే ఉపయోగపడతాయో, రైతుకి ఎట్లాగైతే ఏ పంట వేసుకుంటే లాభదాయకంగా ఉంటుందో ఇవన్నీ నిర్వహించడానికి ఉపయోగపడుతుంది అధ్యక్ష. అదేవిధంగా మరి గతంలో గత మాజీ ముఖ్యమంత్రి గారు మరి రైతు వ్యవసాయం దండగని ప్రకటించిన తర్వాత మరలా దివంగత నేత రాజశేఖర రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన తర్వాత మరి రైతు వ్యవసాయం పండగ అని చెప్పి ఆయన చేయడం జరిగింది. అదే రకంగా ఆయన కుమారుడైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కూడా ఈవేళ రైతు సంక్షేమమే ధ్యేయంగా ముందుకు వెళ్ళడం జరుగుతుంది అధ్యక్ష. మరి అలాగే ఇటువంటి మొన్న రైతు భరోసా చూసాం అధ్యక్ష. మరి పదమూడు వేల ఐదు వందల రూపాయలు రైతు భరోసా ఇవ్వడం, అదేవిధంగా రైతుకు కావాల్సినటువంటి అన్ని కార్యక్రమాలకు కూడా ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ వహించి రైతు బాగుండాలి, రైతు బాగుంటేనే రాష్ట్రం బాగుంటుంది అనేటువంటి ఆలోచనతో ముందుకు వెళ్తూ ఉన్నారు అధ్యక్ష ముఖ్యమంత్రి గారు. మరి అలాగే ఈవేళ ఇలా చూసాం అధ్యక్ష, ఒక ముఖ్యమైన అంశంపై చర్చ జరుగుతూ ఉంటే ఈ తెలుగుదేశం పార్టీ వాళ్ళు చేస్తున్నటువంటి అల్లరి అధ్యక్ష చాలా దారుణంగా ఈసారి అయితే ప్రతి శాసనసభలోనూ కూడా వారు ఉన్నట్టు తక్కువ మంది ఉన్నప్పటికీ కూడా మరి ఎక్కువ అల్లరి చేయటం. అదేవిధంగా గతంలో కూడా నేను శాసనసభ్యుడిగా ఉన్నాను అధ్యక్ష, రెండు వేల తొమ్మిదిలో ఎప్పుడు కూడా ఇటువంటి అల్లరి అయితే లేదు. అప్పుడు తెలంగాణ తెలంగాణ విభజన కూడా ఉండేది అధ్యక్ష, కానీ ఇటువంటి పరిస్థితి లేదు. ఇంత దారుణంగా వాళ్ళు ప్రవర్తించినటువంటి పరిస్థితి లేదు. కానీ చాలా దారుణంగా స్పీకర్ చైర్ని అవమానిస్తూ మరి అక్కడికి వచ్చి వాళ్ళ చేతులు ఊపుకుంటూ స్పీకర్ కొట్టే విధంగా అక్కడ వాతావరణం చూస్తే స్పీకర్ కనుక కొడతారేమో అనిపించేటువంటి అనిపించి భ్రమ కలిగించే విధంగా ఈవేళ అక్కడ ప్రవర్తించడం జరుగుతుంది అధ్యక్ష. దీనిపైనే చర్య తీసుకోవాలి అధ్యక్ష. ఎందుకంటే ప్రజలందరూ మనల్ని చూస్తూ ఉన్నారు. ఇక్కడ వాళ్ళ సమస్యలపైన చర్చిస్తారని చెప్పి వాళ్ళు అనుకుంటూ ఉంటే ఇక్కడ కేవలం వాళ్ళు ఉన్నటువంటి ఇరవై మంది కూడా ఈవేళ అయితే పన్నెండు మంది ఉన్నారు అధ్యక్ష. ఈ పన్నెండు మంది చేసినటువంటి అల్లరే చాలా దారుణం అధ్యక్ష. మరి ఇంత నూట యాభై ఒక్క మంది యువతలు ఉండి కూడా వాళ్ళని ఏమీ చేయలేనటువంటి పరిస్థితి. కానీ బల బల నిరూపణ చేసుకోవాలంటే కనీసం నిలబడడానికి కూడా సరిపోరు. కానీ వాళ్ళకి అవకాశం ఉంది కాబట్టి కేవలం చర్చ జరగకూడదు, ఈ సభ జరగకూడదు. సభ జరిగితే మరి ముఖ్యమంత్రి గారు చేసేటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజల్లోకి వెళ్తాయి కాబట్టి సభ జరగకూడదు అనేటువంటి ఆలోచనతో కేవలం ఈ సభని డిస్టర్బ్ చేసే విధంగానే వాళ్ళు ప్రవర్తించడం జరుగుతుంది అధ్యక్ష. వారిపైన ప్రత్యేకమైనటువంటి చర్యలు తీసుకోవాలి. మరి భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమాలు జరగకుండా వారిపైన చర్యలు తీసుకుని, అలాగే మరి ముఖ్యమంత్రి గారు చాలా కృతనిశ్చయంతో ఉన్నారు ఈ రాష్ట్రాన్ని బాగు చేయాలనేటువంటి ఆలోచనతో. మరి అలాగే రైతునైతే ముఖ్యంగా రైతును దృష్టిలో పెట్టుకుని రైతు సంక్షేమమే ధ్యేయంగా ఆయన పనిచేస్తూ ఉన్నారు కాబట్టి ఆయనకు మద్దతు ఇవ్వాల్సిన అవసరం ఉంది. వీళ్ళు చేస్తున్నటువంటి ఈ ఆగడాలను ఆపి మరి మన కార్యక్రమాలు, మరి ప్రభుత్వం చేస్తున్నటువంటి కార్యక్రమాలన్నీ కూడా ప్రజలకు తెలిసే విధంగా, అలాగే ప్రజల మద్దతు ఉంది అధ్యక్ష. కేవలం సభలో మాత్రం వీళ్ళు అల్లరి చేస్తూ ఉన్నారు, దీన్ని కంట్రోల్ చేయమని చెప్పి కోరుతూ సెలవు తీసుకుంటున్నాను.